పేరు పృథ్వీ, పీడిఎస్యు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శిని. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ప్రాంతంలో మిట్టగూడెంలో ఉన్నటువంటి గురుకులం డిగ్రీ కళాశాల గత రెండు నెలలుగా భోజన సమస్య ఉందని విద్యార్థుల ద్వారా కళాశాల ప్రిన్సిపాల్కి సమాచారం ఇచ్చిన ఎటువంటి ఆ సమస్య పరిష్కారం చేయకపోగా మరింత జటిలం చేసి విద్యార్థులని మానసిక వేధింపులకు గురి చేసి టార్గెట్ చేసి విద్యార్థుల పట్ల ఒక రకంగా మానసిక వేదనకు గురి చేసి టీసీలు ఇచ్చి పంపిస్తున్నటువంటి చర్య పరిస్థితి కూడా ఇక్కడ కనపడతా ఉన్నది. మేము రెండు నెలల నుండి ఎగ్స్ పెట్టట్లేదని చెప్పినా, రెండు నెలల నుండి ఆహార నాణ్యత బాగాలేదని చెప్పినా, ఇక్కడ ఉన్నటువంటి ఈ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి అక్కడి వరకు వచ్చి పరిమితమై మాట్లాడిపోతున్నారు తప్ప ఇక్కడ సమస్యను పరిష్కరించే వైపుగా అధికారులు కూడా ఆలోచన చేయలేనటువంటి పరిస్థితి వాళ్ళ మనం చూస్తూ ఉన్నాం. ఎవరు విద్యార్థు విద్యార్థి సంఘాలు ఆ కళాశాలకు రావద్దు, విద్యార్థి సంఘాలు మాట్లాడొద్దు, మీడియా మాట్లాడొద్దు అని చెప్పేసి ఆంక్షలు విధించుకొని ఇక్కడ కూర్చొని ఏ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి, వాళ్ళ శాఖకు సంబంధించినటువంటి అధికారులు చెప్తా ఉన్నారు. కానీ ఏం జరుగుతూ ఉందని చెప్పేసి ఇక్కడ మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ గిరిజన విద్యార్థులు అనేక మంది గ్రామాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఇక్కడికి చదువుకోవడానికి వస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ప్రాథమిక దశలోనే తినే ఆహారం దగ్గరలోనే ఇబ్బంది పడుతూ పోతే వాళ్ళు చదువులను ముందుకు కొనసాగించే విధంగా ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళు ఇక్కడ ఇక్కడ తిన్నటువంటి ఆహారంతో వాళ్ళు రకరకాల సమస్యలతోని కడుపుల నొప్పి, విరోచనాలు, రకరకాల సమస్యలతోని కాలే ఇప్పుడు ఇప్పటి వరకు విద్యార్థులు మాట్లాడున్నారు. వాళ్ళే ప్రత్యక్షంగా చెప్పి మీడియా ముందు చెప్పున్నారు. అయినా అవన్నీ అబద్ధాలని చెప్పేసి కళాశాలకు సంబంధించినటువంటి స్టాఫు, కళాశాల ప్రిన్సిపాలు అవన్నీ అబద్ధాలని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులు స్వయంగా చెప్తున్నటువంటి వాస్తవ విషయాలని, విద్యార్థులు మాట్లాడే విషయాలను వాళ్ళని గొంతులను నొక్కేసి వాళ్ళని మాట్లాడుకోకుండా రేపు టీసీలు ఇప్పిస్తామని చెప్పి ఎంతమంది టీసీలు ఇప్పిస్తారని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ కళాశాల విద్యార్థులందరూ మాట్లాడలేని విద్యార్థులు ఉన్నారు, బయటికి విషయాలు చెప్పుకోలేనటువంటి విద్యార్థులు ఉన్నారు. కొంతమంది విద్యార్థులు ధైర్యం చేసి వాస్తవ విషయాలను బయటికి తీసుకొస్తే వాళ్ళ టీసీలు ఇస్తామని చెప్పేసి బెదిరింపులకు గురి చేస్తా ఉన్నారు. వాళ్ళు అడుక్కుంటా ఉన్నారు, మా మాకు సమస్యను పరిష్కరించండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఆహారాన్ని మంచిగా పెట్టండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి నియమ నిబంధనల ప్రకారం ఆహారం పెట్టండి. మీ సొంత ఇంట్లో నుండి తెస్తా ఉన్నారా, మేము పండిస్తా ఉన్నామా, లేదా మా ఇంట్లో నుండి తెస్తా ఉన్నామా అని చెప్పేసి మిమ్మల్ని అడగట్లేదు. కానీ మీరు ఆ నిర్లక్ష్యపు సమాధానాలు మేము పండించి తేవాలా అని చెప్పేసి అడగట్లేదు. ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటి హక్కుని వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఆ హక్కును కూడా అడగొద్దని చెప్పేసి మీరు మాట్లాడితే మీరు ఉపాధ్యాయులు ఎట్లయితారు, వాళ్ళు విద్యార్థులు ఎట్లయితారు? ఈ సమాజంలో మాట్లాడలేనటువంటి పరిస్థితిని కూడా మీరు ఉపాధ్యాయులు కల్పిస్తే రేపు ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడలేని, వాళ్ళ సొంత జీవితంలో కూడా అదే విధంగా మాట్లాడలేనటువంటి ఒక దుస్థితికి నెట్టవేయబడతారని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.